Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబావారి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఆ బాబావారు పాము కాటుల నుండి భక్తులను ఎలా కాపాడారో చూద్దాం. నాడు మిరీకర్ అను అతడు చితళీ గ్రామ పర్యటనకు పోవుచు బాబా ఆశీస్సులకై వచ్చెను. బాబా అతన్ని దీవించి, నీకు పొడుగాటి బాబా తెలియునా, అనగా సర్పము అని ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగవలే ఆడించుచు, అది చాలా భయంకరమైనది, కానీ ద్వారకామాయి బిడ్డలనేమి చేయగలదు? ద్వారకామాయి కాపాడుచుండగా ఆ సర్పమేమి చేయగలదులే అనిరి. ఈ భావమెవరికీ బోధపడలేదు. పిదప బాబా అనుమతిపై మిరీకరు శ్యామను తోడు తీసుకుని చితళీ వెళ్ళెను. చితళీ చేరుసరికి రాత్రి తొమ్మిది గంటలైంది. అచట వారిరువురును ఆంజనేయస్వామి గుడిలో బస చేసిరి. చాపపై కూర్చుని మిరీకర్ వార్తాపత్రిక చదువుతుండెను. అతడు ధరించిన అంగవస్త్రముపై ఒక సర్పముండెను. అది బుసకొడుచు కదులుచుండెను. దానినెవ్వరూ గమనించలేదు. కాని దాని బుస వినిన నౌకరు పెద్ద లాంతరు తెచ్చి చూచి పాము పాము అని అరిచెను. మిరీకరు భయపడసాగెను. అందరును కట్టెలందుకొనిరి. బాబా చెప్పినట్లుగా ద్వారకామాయి ఆశీస్సులనందుకొని వచ్చుట చేత కాబోలు ఆ పాము మెల్లగా క్రిందకి దిగిపోయినది. వెంటనే అచ్చటి వారు ఆ పామును చంపివేసిరి. కలగబోవు హానిని ముందుగానే సూచించి శ్యామను తోడిచ్చి పంపి కాపాడుటచే మిరీకర్నకు బాబా పట్ల గల భక్తి ద్విగుణీకృతమైంది. అలాగే బాపు సాహెబ్ బుట్టి షిరిడీలో ఉండిన రోజులలో ఒకనాడు డేంగలేయను పెద్ద జ్యోతిష్కుడు ఆయనతో, ఈ దినము నీకు చెడ్డది, ప్రాణహాని కలదు అని చెప్పెను. అది విని బాపుసాహెబ్ భయపడసాగెను. అయినను యథాప్రకారము మసీదునకు రాగా బాబా చిరునవ్వుతో పలకరించుచు, నేడు నీకు మరణమనియే కదా, భయపడకుము, మృత్యువెట్ల వచ్చునో చూచెదము లెమ్మని అని ధైర్యమిచ్చినారు. ఆ సాయంత్రము బుట్టి మరుగునకు పోగా అక్కడ పెద్ద సర్పము కనబడెను. నౌకరు దానిని రాతితో కొట్టబోగా పెద్ద కర్రను తెమ్మని బుట్టి అతనిని పంపివైచెను. అతడు కర్ర తెచ్చు లోపలనే ఆ పాము ఎట్టి ఆపదను కలిగించకుండగా ఎటో పారిపోయినది. బాబా ఇచ్చిన అభయము స్మృతియందు మెదిలి బుట్టి భక్తి పరవశుడైనాడు.
ఇప్పుడు పాము కాటు నుండి శ్యామను బాబా ఎలా రక్షించారో చూద్దాం. ఒకనాడు శ్యామను ఒక భయంకర విషసర్పము కాటు వేసినది. ఆ విషము అతని శరీరములోనికి చాలా వేగముగా వ్యాపించసాగినది. షిరిడీలోని విఠోబా ఆలయము పాము కాటులను బాగుచేయుటలో పేరు పొంది ఉన్నది. మిత్రులు శ్యామను అచుటకు తీసుకొని పోదలిచిరి. కానీ శ్యామ తనకు సాయిబాబాయే విఠోబాయని నమ్మినవాడగుటచే సరాసరి బాబా వద్దకు పరుగిడెను. అతనిని చూడగానే బాబా ఈసడించుకొనుచు కోపముతో, ఓ పిరికి పురోహితుడా, ఎక్కవద్దు. నీవెక్కినచో ఏమగునో చూడుము. పొమ్ము పొమ్ము, దిగువకు పొమ్ము అని గదమసాగిరి. ఆయన కోపమును చూచి శ్యామ డీలా పడిపోయినాడు. తన దైవమైన బాబాయే తననట్లు తరిమి వైచినచో తానింకా ఎక్కడికి పోగలడు? ప్రాణముపై ఆశ వదులుకొని అచ్చటనే చతికిలపడినాడు. కొన్ని క్షణములలోనే బాబా మామూలు స్థితికి వచ్చినారు. వెంటనే శ్యామ వద్దకు పోయి కూర్చుండి, శ్యామ, భయపడకుము. ఈ దయార్థ పకీరు నిన్ను రక్షించును. ఇంటికి వెళ్ళి నిశ్చింతగా కూర్చుండుము. బయటకు పోవద్దు. నాయందు విశ్వాసం ఉంచుము అని ఓదార్చి ధైర్యము చెప్పి ఇంటికి పంపివైచినారు. వెనువెంటనే తాత్యా పాటేలును కాకాసాహెబ్ దీక్షిత్ను పిలిచి, కావలసినవి తినవచ్చును. ఇల్లు వదిలి బయటకు రాకూడదు. ఇంటి లోపల తిరగవచ్చును. పండుకొనరాదు. అతనికి ప్రమాదము లేదు అని చెప్పి శ్యామకు తోడుగా నుండమనిరి. బాబా పలుకులు సత్యమాయెను. కొన్ని గంటలలోనే శ్యామ కోలుకొనెను. అయినచో ముందుగా శ్యామపై ఏల కోపగించవలెనని కొందరు అనుకొనవచ్చును. నిజమునకు బాబా కోపముగా పలికినది శ్యామను ఉద్దేశించి కాదు, ఆ విషసర్పమును గురించి మాత్రమే. విషము ఎక్కరాదనియు దిగిపోవలెననియు ఆజ్ఞాపించిరి. అవతార పురుషులైన సాయికి అందరూ మంత్రగాళ్ల వలె మంత్రజలముతోగాని బియ్యము గాని మొదలగునవి వానితో పనిలేదు. వారి మాటయే మంత్రమును ఆజ్ఞయును కూడా. ఇప్పుడు శక్కర్ను ఎలా కాపాడారో చూద్దాం. ఒకనాటి అర్ధరాత్రి తన యాజ్ఞపై తనతో బాటే చావడిలో పండుకొనుచున్న శక్కరును తొందరపెట్టుచు, ఓయి అమీర్ శక్కర్, త్వరగా లేవోయి, ఏదో దుష్టప్రాణి నా పక్కవైపు వచ్చుచున్నది, చూడుము చూడు అని శ్రీ బాబా కేకలు వేయసాగిరి.
ఆ అరుపులకు నిద్రలేచిన శక్కర్ లాంతరును హెచ్చించి బాబా తన శయ్యపై నిశ్చింతగా పండుకొనియే అరుచుచున్నారు. ఆ పరిసరముల్లో ఏ ప్రమాదమును కూడా అగుపించలేదు. దానితో బాబాకేదియో పీడకల వచ్చి ఉండవలెనని అనుకొని శక్కర్ తన శయ్య వద్దకు పోగా అతని శయ్య వద్దనే ఒక నల్ల త్రాచు లాంతరు వెలుగులో నిగనిగలాడుచూ కనిపించినది. శక్కర్ కెవ్వుమనినాడు. జనము ప్రోగుపడిరి. పాము పారిపోయినది. బాబా మాత్రమే నిశ్చింతగా పరుండియే ఉన్నారు. అనగా బాబా కేకలు వేయనిచో శక్కర్ లేవడు. పాము కాటు వేసియే తీరెడిది. తమ నిద్రావస్థలో సైతము భక్తుల ఆపదలను గుర్తించి హెచ్చరించు శ్రీ సాయి సదా మనలను సంరక్షించుగాక. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you.